పార్టీ అభ్యర్థిగా డాక్టర్ రంజిత్ రెడ్డిని ఎన్నికల పరిలో దించుతే ఈ రోజు రాజేంద్ర నగర్ శాసనసభ నియోజకవర్గంలో కస్తూరి నరేందర్ మిత్రుడు గాని జిల్లా పార్టీ అధ్యక్షుడు చల్ల నరసింహారెడ్డి గారు జిల్లా నాయకులు మండల శాఖ అధ్యక్షులు గ్రామ శాఖ అధ్యక్షులు ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేలాదిగా తరలి వచ్చి రంజిత్ రెడ్డిని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు మిత్రులారా మిత్రులారా ఈ ఎన్నికల్లో మోసానికి విశ్వసనీయతకు పోటీ ఈ ఎన్నికల్లో నమ్మకానికి నమ్మక ద్రోహానికి పోటీ ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి పోటీ నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఆనాడు రెండు వేల పద్నాలుగున రాష్ట్ర పునర్విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని మంజూరు చేస్తే పదేళ్లు గంగలో కలిపిండు నరేంద్ర మోడీ వరంగల్ జిల్లాలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని మనకు అనుమతిస్తే ఆ రైల్వే కోచ్ ఫ్యాక్టరీని లాతూర్కు తరలించకపోయిండు అదే అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ చుట్టూతా రంగారెడ్డి జిల్లాలో ఐటీ కంపెనీలు ఉన్నాయి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి లక్షలాది ఉద్యోగాలు ఇవ్వాలని ఐటీఐఆర్ ఇవాళ వాటిని రద్దు చేసిండు మన పిల్లలు చదువుకోనికే ఐఐఎం ఐఐటి నల్సర్ యూనివర్సిటీ లాంటి మంచి మంచి విద్యా సంస్థలు ఆనాడు మంజూరు చేస్తే నరేంద్ర మోడీ మనకు అన్యాయం చేసిండు మనకు మెట్రో రైలు శంషాబాద్కి ఇవ్వలేదు మనకు మూసే రివర్ డెవలప్మెంట్ కు ఫండ్ ఇవ్వలేదు మన హైదరాబాద్కి గోదావరి జలాలను తరలించడానికి నీళ్ళు ఇవ్వలేదు ఇవాళ ఇవేవి ఇవ్వకపోను ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చి మూడోసారి ప్రధానమంత్రిని చేయమంటున్నాడు నేను అడుగుతున్న మిత్రులారా మనకు పయ్యారం అడిగితే ఉక్కు కర్మాగారం ఇవ్వలే ఇక్కడ ఇక్కడ ఉండాలేడుందే అది ఇక్కడ ముందుకి జ్ఞానేశత్ మన ఏమిచ్చిండు నరేందర్ కింద పడుతుంది ఇట్లా మనం బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితే మనకి ఇచ్చిండు గాడితో గుడ్డే కదా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే ఇచ్చిండు ఐటిఐఆర్ కారిడార్ అడిగితే ఇచ్చిండు మనకు ఐఐటి అడిగితే ఇచ్చిండు ఐఐఎం అడిగితే ఇచ్చిండు గోదావరి జలాలు అడిగితే ఇచ్చిండు మూసీ నది అభివృద్ధికి నిధులు అడిగితే ఏమిచ్చిండు శంషాబాద్ కు మెట్రో రైలు అడిగితే ఇచ్చిండు మరి గాడిద గుడ్డిచ్చి కర్రుగాల్చి వాత పెడతామా రేపు ఎన్నికల్లో ఓటేస్తామా ఇవాళ బీజేపీ నుంచి కొండను దించినమంటున్నారు బీజేపీలో వాళ్ళు నేను మా కార్యకర్తలను ఒక్క మాట అడగదలుచుకున్నా అది కొండైనా బండైనా మా కార్యకర్తలు పిండి పిండి చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్నాడు మనకు పది పైసలు ఇవ్వనాడు ఇవాళ మన ఓట్లు ఎట్లా అడుగుతాడు మన ఊరికి ఎట్లొస్తాడని నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ వాళ్ళకొకటే ఒకటే నమ్మకం రాముడు నేను మాట చెప్పదలుచుకున్నా మే మనం అందరం హిందువులం కాదా మనం రాముడికి మొక్తలేమా కృష్ణుడికి పూజ చేస్తలేమా హనుమాన్ జయంతి చేస్తలేమా మరి ఆడ గుడిలో రాముడు అయోధ్యలో ప్రతిష్ఠించకంటే ముందే పదిహేను రోజుల ముందే తలంబరాలు మన ఊర్లకు పంపించారు ఎక్కడి నుంచి వచ్చినవే అక్కడ ప్రతిష్ట జరగకుండా తలంబరాలు ఉంటాయా ఎక్కడైనా లగ్గమైనా తలంబరాలు వచ్చేది మన లగ్గం కంటే ముందు తలంబరాలు ఇచ్చిండంటే ఈడ రేషన్ బియ్యంలో పసుపు కలిపి మనకు పంచి పెట్టి మన ఓట్లు కొద్దిల కొట్టాలని చూస్తున్నా అందుకే మిత్రులారా నేను ఈ వేదిక మీద నుంచి కిషన్ రెడ్డికి అమిత్ షా గారికి చెప్పదలుచుకున్నా దేవుడు గుడిలో ఉండాలి ఉండాలి దేవుడు గుడిలో ఉండాలి రాముడు గుడిలో ఉండాలి భక్తి మన గుండెల్లో ఉండాలి పోలింగ్ బూత్ డబ్బాలు దేవుడు పేరు చెప్పి బస్ బస్టాండ్ల దేవుడు పేరు మీద ఓట్లు అడుక్కోవడానికి నీకెట్లా సిగ్గు లేదని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా ఇవాళ బీజేపీలో గుర్తు చేయదలుచుకున్నా రాముడైనా కృష్ణుడైనా హనుమంతుడైనా వెంకటేశ్వర్ల స్వామి అయినా మన నమ్మకం మన విశ్వాసం చిలుకూరు బాలాజీకి ఏ కష్టం వచ్చినా మనం పోయి మొక్కుంటాం అవునా ఆ దేవుళ్ళను కూడా ఓట్ల కోసం తాకట్టు పెట్టడానికి ఇవాళ బీజేపీ పనిచేస్తుంది అందుకే వెంకటేశ్వర్ల స్వామి శ్రీరాముడు కృష్ణుడు హనుమంతుడే కాదు మా గ్రామాలలో పోలేరమ్మ మైసమ్మ పోసమ్మ ఎల్లమ్మకు మా తాతల ముత్తాతల నుంచి కోడి కోసినాం కళ్ళు ఓసినాం మాకా మీరు భక్తి గురించి చెప్పేది అందుకే మిత్రులారా ఇవాళ బిజెపి వాళ్ళ మోసం చూసినాం బిఆర్ఎస్ వాళ్ళ దోపిడి చూసినాం నిన్న మన కేటీఆర్ అంటున్నాడు కారు కొంచెం ఖరాబ్ అయింది కార్ఖానకు పోయిందని నేను చెప్పదలుచుకున్నా కేటీఆర్ కు నీ కారు ఖరాబ్ కాదు నీ కారు అణు చెడ్డది కార్ఖానా నుంచి తూకం కింద ఈ పక్కల్లో జుమ్మెరా బజార్ ఉంది జుమ్మెరా బజార్ లో తూకం కింద అమ్మనిక పోయింది అందుకే వాళ్ళ నాయన గుర్తుపట్టిండు కారు వదిలేసిండు బస్ ఎక్కిండు చూసిన కేసీఆర్ బస్ లో తిరుగుతుంటే మహి పోయిండు నార్కర్నూలు పోయిండు సూర్యాపేట పోయిండు మిర్యాల కూడా పోయిండు భువనగిరకు పోయిండు ఏమన్నా చెప్తాడేమో అని ఏమి లేదు ఎన్కట్కవడు తిక్కలోడు తిరణాలకు పోతేనంట ఎక్కనిక దిగనిక్కనే సరిపోయింది అంట ఆయన పని చూసింది లేదు ఇంటికి తెచ్చింది లేదు కేసీఆర్ బస్ యాత్ర గట్లు ఉన్నది అందుకే మిత్రులారా ఇవాళ బిజెపి బీఆర్ఎస్ అయినా మనల్ని మోసం చేయడానికే వస్తారు ఇవాళ మన ప్రభుత్వం ఉన్నది ఇందిరమ్మ రాజ్యం ప్రజా పాలన తెలంగాణలో ఉన్నది పదేండ్లు మనమే అధికారంలో ఉంటాం ఈ పదేళ్ళు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని మన శంషాబాద్ కు మెట్రో రైలు తెచ్చుకొని మన మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ కు మనం ఫండ్స్ తీసుకొచ్చి ఐటీఐఆర్ కారిడార్ తీసుకొచ్చి ఉక్కు కర్మాగారం నిర్మించి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చి ఐఐఎం ఐఐటీలను ప్రారంభించి లక్షలాది ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మన పార్టీ మన ప్రభుత్వం తీసుకుంటుంది మిత్రులారా అందుకే ఇవాళ మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో నరేందర్ గెలిచినుంటే మనకి మనకు సమస్య ఉండకపోవు ఇవాళ ప్రభుత్వం మనది ఎమ్మెల్యే పరాయోడు ఇవాళ మీ సమస్యలు చెప్పాలంటే ప్రభుత్వంతో పరిష్కరించుకోవాలంటే మీకు ప్రజాప్రతినిధి ఉండాలి అందుకే మిత్రులారా మొన్న జరిగిన తప్పు మళ్ళీ జరగొద్దు ఈ ఎన్నికల్లో ఈ చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గం నుంచి డాక్టర్ రంజిత్ రెడ్డిని లక్ష ఓట్లతో గెలిపించండి మీ శంసాబాద్ నిధులు తెచ్చి మీ శంసాబాద్ గోదావరి నీళ్లు తెచ్చి మీ మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ను డెవలప్ చేయించి మీ ప్రాంతానికి మెట్రో రైలు తెచ్చే బాధ్యత ఆయన తీసుకుంటాడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తీసుకొచ్చే బాధ్యత రంజిత్ రెడ్డి తీసుకుంటాడు నాకు నమ్మకంగా విశ్వాసంగా ఒక సోదరుడుగా ఢిల్లీలో ఒక ప్రతినిధి కావాలి నేను చెప్పంగానే నేను పిలవంగానే పలికే పార్లమెంట్ సభ్యుడు ఉండాలి రంజిత్ రెడ్డి అయితే మన ఆలోచనలతోని మన అవసరాలతో సరైన విధంగా రోజుకు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాడు అందుకే మిత్రులారా ఈ ఎన్నికల్లో మనము రంజిత్ రెడ్డిని గెలిపించుకోవాలి మన అసెంబ్లీలో జరిగిన తప్పు జరగద్దు అయినా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటారు డిసెంబర్ లో బిఆర్ఎస్ ను బొంద మనం మొత్తం గెలిచినట్టని కానీ నేను చెప్పదలుచుకున్నా ఆ ట్వంటీ తారీఖు నాడు ఫైనల్స్ ఉన్నాయి తెలంగాణ వర్సెస్ గుజరాత్ గుజరాత్ టీం కు నరేంద్ర మోడీ అమిత్ షా ఉంటే తెలంగాణ టీం కు మీ అన్న మీ రేవంత్ అన్న ఉన్నాడు ఆల్రౌండర్ గా వాళ్ళ వికెట్లన్నీ తీసి వాళ్ళను డక్అట్ చేసి రేపు పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ ఛాంపియన్షిప్ తెచ్చే బాధ్యత మా లక్షలాది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకోవాలి మీరందరూ సిద్ధమేనా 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 గట్టిగా చెప్పాలి ఢిల్లీలో మోడీకి కినిపించాలి సిద్ధమేనా

Jai Jai Congress